గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఇదిగో ఇలా కాయలు, వంకాయ ఎప్పుడు కూడా చెదరకుండా చేయగలగాలి. ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ చాలా రకరకాలు చేస్తున్నారండి. కానీ మా అమ్మగారు వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చేసే టైప్ నేను చేశాను. ఇది మా ఇంటి ఓన్గా మేము చేసుకుంటామండి. చాలా టేస్టీగా సూపర్ ఉంటుంది అనమాట. ఓవర్గా మసాలాలు వేరే వేరే ఐటమ్స్ ఏమి వేయను నేను, ఏం కావాలో అవి మాత్రమే వేస్తాం అనమాట. ఈ టేస్ట్ అనేది ఒకసారి ట్రై చేయండి. మీరు చేసి అసలు మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా రకాలు ఉన్నాయి కదండి, అవి కూడా మీకు చూపిస్తాను నేను. హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన రెసిపీ గుత్తి వంకాయ కర్రీ అండి. అది ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. గుత్తి వంకాయ కర్రీకి లేతగా చక్కగా ఇలా మొగ్గల్లా ఉన్న కాయలు తీసుకోవాలండి. ఇగో చూసారా, కొంచెం చిన్న పెద్ద ఉంటాయి కదండి. ఇలా మనం వేరు తెచ్చుకోవడమే. ఏరి ఒక సైజుగా ఉన్న కాయలు, లేతగా ఉన్న కాయలు చూసి తీసుకోవాలండి. దీనికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, 2 ఇంచుల అల్లం, ఒక చిన్న వెల్లుల్లిపాయ, ఇదిగోండి ఒక 50 గ్రాములకు ఉంటాయండి మిర్చి. ఇవి నీట్గా కడిగి పెట్టేశాను. ఇవి మనం మిక్సీ పట్టాలండి. స్పూన్ జీలకర్ర, 4 యాలకులండి, 4 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, చిన్న పలావ్ పువ్వు, చిన్న అనాస పువ్వు అండి. ఇది మట్టుకు కంప్లీట్గా వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు ధనియాలు యాడ్ చేసుకోవాలండి. నేను పౌడర్ ఉంది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేస్తాను. ఒక స్పూను నేను ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. ధనియాలు ఉంటే వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇందా చూపించినవన్నీ ఇగోండి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మొత్తం మసాలాలన్నీ కలిపేసి పట్టానండి. ఉల్లిపాయ, మిర్చి అండి. ఇవి మనం వంకాయలు వేసుకోవడానికి వాటర్ అండి. ఇది వాటర్లో ఒక స్పూన్ కి పసుపు, ఇదిగోండి ఈ చెంచాడు సాల్ట్ వేసానండి. ఇందులో మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలండి. ఇలా వేసుకొని వాటర్ కలుపుకొని ఇందులో వేస్తేనండి కండర అనేది రాదు. ఈ వంకాయలు చాలా చిన్నగా చక్కగా ముద్దుగా ఉన్నాయండి. ఇవి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. గుత్తి వంకాయ కర్రీకి ఇలా సుత్తను కొంచెం కట్ చేసేసుకోవాలండి. ఇలా పుచ్చు అనేది లేదా ఉందని చూసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసుకొని 4 పలకలుగా ఇవి వెంటనే మనం ఈ వాటర్లో వేసేసుకోవాలండి. వంకాయలన్నీ కట్ చేశానండి, వాటర్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఇదిగోండి ఒక అర స్పూను పసుపు, ఇదిగోండి నిండుగా ఒక స్పూను సాల్ట్. ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా ఇలా మసాలా అంతా కూడా మిక్స్ చేసేసి, ఇలా మసాలా అంతా కూడానండి మిక్స్ చేసుకొని చక్కగా ఇప్పుడు మనం కాయలు ఇలా కోసుకున్నాం కదండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా ప్రతి ఇది కాయకు కూడా మనం టైం అయిపోతుందన్న కంగారు పడకుండా నిదానంగా చక్కగా కాయల్లో పెట్టుకుని ఇలా మగ్గించుకుని కాయ తింటే ఉంటుందండి. అసలు ఈ వంకాయ కూర అనేది వదలరు.
ఇలా మసాలా గ్రేవీ మొత్తం అంతా ఇలా పట్టించేసానండి. ఇప్పుడు మనం బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేద్దామండి. కర్రీకి ఆయిల్ తీసుకుంటుందండి, మనం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక 100 గ్రాములకు ఉంటుందండి ఆయిల్ వేసాను. ఆయిల్ వీటవ్వగానే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటేనండి మంచి అరోమా వస్తుంది అనమాట. కరివేపాకు వేసుకుందాం ముందు. కరివేపాకు వేసుకున్నాం కదండి, ఆయిల్ చక్కగా వీట్ అయ్యింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఇలాగా వంకాయలన్నీ పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా వంకాయలన్నీ కూడా మనం కడాయిలో ఒక్కొక్కటిగా పెట్టేసుకున్న తర్వాత మనం పట్టిన గ్రేవీ ఉంటుంది కదండి, అదంతా కూడా ఇలా వేసేసుకోవాలి. వంకాయల్లో పెట్టగా ఇలా మిగులుతుందండి, మిగిలింది కూడా మనం వేసేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాలు ఫ్లేమ్ ఉంచండి మంట, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. మనం ఇలా మూత పెట్టుకున్నాయి 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలండి. అది కూడా చాలా జాగ్రత్తగా ఎలా కలుపుకోవాలో కూడా మీకు చూపిస్తాను. 2 నిమిషాలు అయిందండి, మూత తీద్దాం. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం నెమ్మదిగా ఇలా కలుపుకోవాలండి. చూసారండి, ఆ బాయిల్ అయిపోయింది. ఇంకొక 5 నిమిషాల్లో వంకాయ మొత్తం మగ్గిపోద్ది అనమాట. చూసారా, ఇదిగో ఇది చూసండి, మనం వాటర్ కూడా వేసుకోలేదు. చక్కగా అలాగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలి.
అడుగు కూడా పట్టకుండా జాగ్రత్తగా చూసారండి, అడుగు అనేది పట్టకుండా మనం వంకాయ, ఈ గుత్తి వంకాయ కర్రీకి స్పెషల్ ఏంటంటే అండి, వాటర్ అనేది మనం వేయమన్నమాట. వేయకుండా చక్కగా నెమ్మదిగా మగ్గించుకోవడంలోనే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. హోటల్ స్టైల్లో మనం ఫంక్షన్కి వెళ్తే ఆ స్టైల్లో అవి కూడా నేను చేస్తానండి. అవి మీకు చేసి చూపిస్తాను. ఇది మటుకు మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూసారండి.